శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము పదునైదవ సర్గము. రావణ సంహారముకై దేవతలు విష్ణువును ప్రార్థించుట. మేధావీ తు తతో ధ్యాత్వా స కించిదదముత్తరం లబ్ధసంజ్ఞః తతస్తం తు వేదజ్ఞో నృపమబ్రవీత్. ప్రజ్ఞావంతుడును అథర్వణాది వేదముల యందు పండితుడును అయిన ఋష్యశృంగ మహర్షి దశరథునకు మాట ఇచ్చిన పిమ్మట తన భావి కార్యమును గూర్చి ఒక్క క్షణం ఆలోచించెను. పిదప కర్తవ్యము స్ఫురింపగా ఆయన ఆ మహారాజునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
ఇష్టం తేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తైః మంత్రై సిద్ధాం విధానతః. ఓ రాజా, నీకు పుత్రులు కలుగుటకై అథర్వ శిరస్సు అను వేదభాగమునందు పేర్కొనబడిన మంత్రములతో విద్యుక్తముగా పుత్రకామేష్టి అను క్రతువును నిర్వహించెదను. తతః ప్రాక్రమదిష్టిం తాం పుత్రియాం పుత్రకారణాత్ జుహావ చాగ్నౌ తేజస్వి మంత్రదృష్టేన కర్మణ. అనంతరము ఆ ఋషి పుత్రకామేష్టి యాగమును ప్రారంభించెను. ఆ తేజస్శాలి వేదమంత్రములను పఠించుచు అగ్నికి ఆహుతులను సమర్పించెను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః భాగ ప్రతిగ్రహార్థం వై సమవేతా యథావిధి. పిమ్మట బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు తమ తమ హవిర్భాగములను గ్రహించుటకై యథాక్రమముగా యజ్ఞశాలయందు ప్రత్యక్షమైరి. తాస్సమేత్య యథాన్యాయం తస్మిన్ సదసి దేవతాః అబ్రువన్ లోకకర్తారం బ్రహ్మాణం వచనం మహత్. దేవతలు అందరునూ క్రమముగా సదస్సునకు చేరి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునితో ఇట్లు విన్నవించుకొనిరి. భగవన్ త్వత్ప్రసాదేన రావణో నామ రాక్షసః సర్వాన్ నో బాధతే వీర్యాత్ శాసితుం తం న శక్నుమః. త్వయా తస్మై వరో దత్తః ప్రీతేన భగవన్ పురా మానయంతశ్చ తం నిత్యం సర్వం తస్య క్షమామహే. ఉద్వేజయతి లోకాంస్త్రీన్ ఉచ్ఛ్రితాన్ ద్వేష్టి దుర్మతిః శక్రం త్రిదశరాజానాం ప్రదర్శయితుమిచ్చతి. ఋషీన్ యక్షాన్ సగంధర్వాన్ అసురాన్ బ్రాహ్మణాంస్తథా అతిక్రామతి దుర్ధర్షో వరదానేన మోహితః. ఓ దేవా, నీవు అనుగ్రహించిన వరప్రభావమున రావణుడు అను అను రాక్షసుడు తన పరాక్రమముచే మమ్ములను చిత్రహింసల పాలు చేయుచున్నాడు. అతనిని అదుపు చేయుటకు మేము అశక్తులము. హే భగవన్, పూర్వము అతని తపస్సునకు మెచ్చి నీవు ఆయనకు వరమును ప్రసాదించితివి. దానిని గౌరవించుచు అతడొనర్చు దుండగములను అన్నింటినీ మేము ఓర్చుకొనుచున్నాము. ఆ దుర్మార్గుడు వరగర్వముతో ముల్లోకములను బాధించుచున్నాడు. ఉన్నతులైన దిక్పాల్ దిక్పాలురను ద్వేషించుచున్నాడు. స్వర్గాధిపతి పతి అయిన ఇంద్రుని సైతము రాజ్యభ్రష్టుని గావింపజూచుచున్నాడు. అతడు వరగర్వితుడై కన్ను మిన్ను గానక ఎదురులేని వాడై ఋషులను, యక్షులను, గంధర్వులను, అసురులను అట్లే బ్రాహ్మణులను మిక్కిలి హింసించుచున్నాడు. నైనం సూర్యః ప్రతపతి పార్శ్వే వాతి న మారుతః చలోర్మిమాలీ తం దృష్ట్వా సముద్రోపి న కంపతే. తన్మహన్నో భయం తస్మాత్ రాక్షసాత్ ఘోరదర్శనాత్ వధార్థం తస్య భగవన్నుపాయం కర్తుమర్హసి. రావణుడు క్రీడాపర్వతమున విహరించునప్పుడు అతనికి భయపడి సూర్యుడు తన కిరణముల వేడిని తగ్గించుచున్నాడు. వాయువు కూడా భయముతో అతని సమీపమున తీవ్రముగా వీచుటలేదు. ఉవ్వెత్తు తరంగములతో నుండు సముద్రుడు అతనికి భయపడి చలించుటలేదు. ఓ మహాత్మా, భయంకరాకారుడైన ఆ రాక్షసునకు భీతిల్లి మేము గడగడలాడుచున్నాము. కావున వానిని హతమునర్చును ఉపాయమును మీరే ఆలోచింపుడు. ఏవముక్తః సురైః సర్వైః చింతయిత్వా తతోబ్రవీత్ హంతాయం విదితస్తస్యో వధోపాయో దురాత్మనః. దేవతలు తనను ఇట్లు ప్రార్థింపగా బ్రహ్మదేవుడు కొంత తడవు ఆలోచించి వారితో ఇట్లనెను: భలా, ఆ దుర్మార్గుని చంపునుపాయము స్ఫురించినది. తేన గంధర్వ యక్షాణాం దేవదానవ రక్షసాం అవధ్యోऽస్మీతి వాగుక్తా తథేత్యుక్తం చ తన్మయా. నాకీర్తయదవజ్ఞానాత్ తద్రక్షో మానుషాంస్తదా తస్మాత్ స మానుషాద్వధ్యో మృత్యుర్నాన్యోస్య విద్యతే. గంధర్వులచే గాని, యక్షులచే గాని, దేవతలచే గాని, దానవులచే గాని, రాక్షసులచే గాని నాకు చావు లేకుండునట్లు వరమిమ్ము అని రావణుడు ప్రార్థించ అర్థించెను. నేను అట్లే అని ఇంటిని. ఆ రావణుడు వరమును కోరెడి సమయమున మనుష్యుల ఎడ వానికి గల చులకన భావముచే వారి వలన చావు లేకుండునట్లు అడుగలేదు. కావున మానవుని చేతిలోనే అతని మరణము సంభవము, ఇతరుల వలన కాదు. ఏతచ్ఛ్రుత్వా ప్రియం వాక్యం బ్రహ్మణా సముదాహృతం సర్వే మహర్షయో దేవాః ప్రహృష్టా ప్రహృష్టాస్తే భవం స్తదా. బ్రహ్మదేవుడు పలికిన ప్రీతికరమైన ఈ పలుకులను విని దేవతలు మహర్షులు అందరూ ఆనందముతో పొంగిపోయిరి. ఏతస్మిన్నంతరే విష్ణుః ఉపయాతో మహాద్యుతిః శంఖచక్ర గదాపాణిః పీతవాసా జగత్పతిః. ఇంతలో జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గదాపాణి అయి పీతాంబరధారి అయి దివ్య తేజస్సుతో విరాజిల్లుచు యజ్ఞశాలకు అరుదెంచెను. బ్రహ్మణా చ సమాగమ్య తత్ర తస్థౌ సమాహితః తమబ్రువన్ సురాః సర్వే సమభిష్టూయ సన్నతః. అంతటా మహావిష్ణువు బ్రహ్మతో కూడి అచట ఉపస్థి ఉపస్థితుడాయెను. పిమ్మట దేవతలందరూ ఆ దేవదేవుని సంస్తుతించి సాగిలబడి మ్రొక్కి ఇట్లు ప్రార్థించిరి. త్వాం నియోక్ష్యామహే విష్ణో లోకానాం హితకామ్యయా రాజ్ఞో దశరథస్య త్వం అయోధ్యాధిపతేః ప్రభోః ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి సమతేజసః తస్య భార్యాసు తిసృషు హ్రీశ్రీకీర్త్యుపమాసు చ.
విష్ణోపుత్రత్వ మాగచ్చ కృత్వా ఆత్మానం చతుర్విధం తత్ర త్వం మానుషో భూత్వా ప్రవృద్ధం లోకకంటకం అవధ్యం దైవతైర్విష్ణో సమరే జహి రావణం. ఓ మహావిష్ణు, లోక కళ్యాణకాంక్షతో నిన్ను మేము ఇట్లు వేడుకొనుచున్నాము. అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు సర్వసమర్థుడు, ధర్మజ్ఞుడు, ఉదార స్వభావము గలవాడు, మహర్షితో సమానమైన తేజస్సు గలవాడు. అతని ముగ్గురు భార్యలను దక్షకన్యలైన హ్రీ, శ్రీ, కీర్తి అనువారితో సమానులు. వారికి నాలుగు రూపములలో పుత్రుడవు కమ్ము. రావణుడు వరప్రభావమున లోకకంటకుడాయెను. అతనిని దేవతలు ఎవ్వరునూ చంపజాలరు. నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున అతనిని హతమార్చుము. సహి దేవాంశ గంధర్వాన్ సిద్ధాంశ మునిసత్తమాన్ రాక్షసో రావణో మూర్ఖో వీర్యోత్స వీర్యోత్సేకేన బాధతే ఋషయశ్చ తతస్తేన గంధర్వాప్సరసస్తదా క్రీడంతో నందనవనే క్రూరేణ కిల హింసితాః. రాక్షసుడైన ఆ మూర్ఖ రావణుడు పరాక్రమ గర్వముతో దేవతలను, గంధర్వులను, సిద్ధులను, మునీశ్వరులను యుక్తాయుక్త విచక్షణ లేకుండా మిక్కిలి బాధించుచున్నాడు. ఆ క్రూరుడు ఋషులను అట్లే నందనవనమున విహరించుచున్న గంధర్వులను అప్సరసలను హింసించుచున్నాడు. వదార్థం వయమాయత మాయాతః తస్య వై మునిభిః సహ సిద్ధ గంధర్వ యక్షాశ్చ తతస్త్వాం శరణం గతాః త్వం గతిః పరమాదేవ సర్వేషాం నః పరంతప వధాయ దేవశత్రూణాం నృణాం లోకే మన మనః కురు. సిద్ధ గంధర్వ యక్షులను మేమును మునులతో కూడి ఆ క్రూర రావణుని సంహారము కొరకై ఇచటికి ఇచటికి వచ్చి మిమ్ము శరణు పొందుచున్నాము. ఓ శత్రుభయంకర, ఓ మహావిష్ణు, మా అందరికీ నీవే దిక్కు. కావున దేవతలకు శత్రువులైన రాక్షసులను వధించుటకై మానవుడ మానవుడవై అవతరించుటకు సంకల్పింపుము. ఏవముక్తస్తు దేవేశో విష్ణుస్త్రి దశపుంగవః పితామహపురోగాం స్తాన్ సర్వలోక నమస్కృతః అబ్రవీత్ త్రిదశాన్ సర్వాన్ సమేతాన్ ధర్మ సంహితాన్. బ్రహ్మాది దేవతలు ఇట్లు ప్రార్థింపగా సకల లోకారాధ్యుడు దేవదేవుడు అయిన శ్రీ మహావిష్ణువు తనను శరణుజొచ్చిన ఆ బ్రహ్మాది దేవతలందరితో ఇట్లు నుడివెను. భయం త్యజత భద్రం వో హితార్థం యుధి రావణం సపుత్ర పౌత్రం సమాత్య సామాత్యం సమిత్రజ్ఞాతి బాంధవం హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ వత్సామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం.
భయమును వీడుడు, మీకు భద్రత చేకూరును. క్రూరుడు, దురాత్ముడు, దేవర్షులను బాధించుచున్నవాడు అగు రావణుని, అతని పుత్రులను, పౌత్రులను, అమాత్యులను, బంధువులను, మిత్రులను, జ్ఞాతులను అందరినీ లోకహితార్థమై యుద్ధమున హతమార్చి తీరెదను. పిమ్మట పదునకొండు వేల సంవత్సరముల కాలము ఈ మానవలోకమును నివసించి ఈ భూమండలమును పరిపాలించెదను. ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణురాత్మవాన్ మానుషే చింతయామాస జన్మభూమిం అధాత్మనః అని సకల దేవ సకల ప్రాణులకును ఆధారమైన దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు దేవతలకు వరమును అనుగ్రహించి మానవలోకమున తాను అవతరింపదగు స్థానమును గూర్చి ఆలోచించెను. తతః పద్మపలాసాక్ష కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తదా దశరథం నృపం. పిమ్మట ఆ రాజీవలోచనుడు తాను దశరథ మహారాజునకు నాలుగు రూపములలో పుత్రులుగా జన్మించుటకు సంకల్పించెను. తదా దేవర్షి గంధర్వాః సరుద్రాః సాప్సరోగణాః స్తుతిభిర్దివ్యరూపాభిః తుష్టువుర్మధుసూదనం. బ్రహ్మరుద్రాది దేవతలు, ఋషులు, గంధర్వులు, అప్సరసలు దివ్యస్థుతులతో ఆ శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. తముద్దతం రావణముగ్రతేజసం ప్రవృద్ధదర్పం త్రిదశేశ్వరదిశం విరావణం సాధు తపస్వి కంటకం తపస్వినాముద్ధర తం భయావహం. ఆ రావణుడు సహజముగానే గర్వితుడు, వరప్రభావముచే కన్నుమిన్నుగానక యున్నవాడు, ధర్మ విరుద్ధముగా ప్రతాపమును చూపువాడు, దేవేంద్రునకు శత్రువులు శత్రువు, లోకములను బాధించువాడు, సత్పురుషులను మునులను హింసించువాడు, తాపసులకు భయంకరుడు. అట్టి దుష్టుని సంహరింపుము. తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణ ముగ్రపౌరుషం స్వర్లోకమాగచ్చ గతజ్వరశ్చిరం సురేంద్రగుప్తం గతదోషకల్మషం. క్రూరుడై క్రూర రాక్షసుడైన ఆ రావణుని, అతని బంధుమిత్రులను, సైన్యములను, పరివారములను తుదముట్టించి ఆర్తుల వెతలను బాపుము. పిదప ఓ దేవదేవా, మా బోటి వారికి అందరానిదియు రాగద్వేషములకు తావులేనిదియు అయిన వైకుంఠమునకు చేరుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే పంచదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు పదునైదవ సర్గము సమాప్తము.